ఈ మధ్యకాలంలో మాఘమాసం వచ్చిందంటే చాలామంది చేసేది శ్యామలా నవరాత్రులు అండి. 9 రోజులు చేస్తూ ఉంటారు. గుప్త నవరాత్రులు అంటారు దీన్ని. అందరూ అయితే ఈ నవరాత్రులు చేయకూడదు, ఇంట్లో అయితే అస్సలు చేయకూడదు అనమాట. దీక్ష తీసుకున్న వాళ్ళు, ఆమెనే ఉపాసించే వాళ్ళు మాత్రమే చేసే నవరాత్రులు కొంతమంది చేస్తారు. అది కూడా చాలా నిష్టగా చేయాలి. ఎవరు పడితే వాళ్ళు చేయడానికైతే వీలు లేదనమాట. గురుముఖంగా చేసుకోవాలి, అది ఇంట్లో చేయకూడదు. గుడిలో మాత్రము కొంతమంది చేస్తూ ఉంటారు. ఎంత తొందరగా ఇస్తుందంటే కోరికలు, తర్వాత అంత తొందరగానే మనకి రివర్స్ కూడా చూపిస్తుందన్నమాట. అందుకని ఏ తప్పు లేకుండా మనం ఇళ్ళల్లో ఎవ్వరం చేయలేమండి. అందుకని ఇంట్లో చేయకూడదు. కానీ ఈ గురించి తెలుసుకోవటం చాలా మంచిది కదా. అసలు ఎవరు ఏంటి అని తెలుసుకుంటే మంచిదనే నా ఉద్దేశం అనమాట. పెద్ద పెద్ద పీఠాధిపతులు ఎవ్వరు కూడా ఈ గుప్త నవరాత్రుల్ని ఇంట్లో చేయమని ఎవ్వరూ చెప్పలేదు మనకైతే. చాలామంది ఈ మధ్య కొత్తగా చెప్తున్నారు కానీ చేసుకోవచ్చు, అది అది మాకు కోరికలు నెరవేరినాయి అంటున్నారు. కోరికలు నెరవేరినాయి ఎమ్మటే కూడా దానికి రివర్స్ కూడా కనపడుతుంది. చాలామంది ఆపేశారు కూడా చేయటం కూడా. కానీ కొంతమంది తెలియక ఇంకా చేస్తూ ఉన్నారు. అసలు ఎవరు ఈమె మనం తెలుసుకుందాము. మాఘశుద్ధ పాడ్యమి నుండి మాఘశుద్ధ నవమి వరకు ఉన్న 9 రోజులను శ్యామలా నవరాత్రులుగా శ్రీ విద్యా సాంప్రదాయంలో వ్యవహరిస్తూ ఉంటారు కదా. చైత్రమాసంలో వసంత నవరాత్రి, ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రి, ఆశ్వయుజ మాసంలో శారదా నవరాత్రి, మాఘమాసంలో శ్యామలా నవరాత్రి లేదా మాతంగి నవరాత్రి కూడా అంటూ ఉంటారు. చైత్ర ఆశ్వయుజ నవరాత్రులు అందరికీ తెలుసండి. మిగిలిన 2 గుప్త నవరాత్రులు అది కేవలం సాంప్రదాయం ఉన్నవారు మాత్రమే చేసుకుంటారు. శ్రీ విద్య ఉపాసన చేసిన వాళ్ళు మాత్రమే చేస్తారనమాట. ఉత్తర భారతదేశంలో మాత్రం ఈ గుప్త నవరాత్రులను ఎక్కువగా జరుపుకుంటారు. గుప్త నవరాత్రులు అంటే సాధారణ పూజలు, వ్రతాల మాదిరిగా అందరినీ పిలిచి హంగామా అయితే చేయరు. వీటిని చాలా రహస్యంగా చేసుకుంటారు. గుప్త నవరాత్రుల్లో 9 రోజుల పాటు దుర్గా అమ్మవారిని 9 రూపాల్లో అంటే నవదుర్గలుగా అలంకరించి పూజలు చేస్తారు. ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి అండి. ఇప్పటి నుంచి ఆ రోజు పాడ్యం నుంచి స్టార్ట్ చేసినప్పుడు నార్త్ వాళ్ళు చేసేది ఎవరిని ఆరాధిస్తారు అంటే సరస్వతీదేవిని ఆరాధిస్తారండి. వసంత పంచమి దాకా ఆ అమ్మవారిని పూజ చేస్తారు. అది కూడా చాలా ఇంట్లోనే చేసుకుంటారు. దానికి మన వాళ్ళు పేరు పెట్టిందంటే శ్యామలా నవరాత్రులు కింద శ్యామలాదేవిని ఆరాధిస్తున్నారని చెప్పారు. కానీ వాళ్ళు యాక్చువల్గా చేసేది సరస్వతీదేవిని పూజిస్తారనమాట. ఎందుకంటే మేమున్నాం కాబట్టి నాకు ఐడియా ఉంది, నేను చెప్తున్నాను. దక్షిణ భారతదేశంలో ఈ నవరాత్రులను శ్యామలా నవరాత్రులు అని పిలుస్తూ ఉంటారు. ఈ నవరాత్రులు అందరూ అయితే జరుపుకోరండి. ఈ నవరాత్రులు ఎంతో విశిష్టమైనవి కూడా. ఈ శారదాదేవి తిరిగాడి నవరాత్రుల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మంచి ఉద్యోగం, ఉన్నత పదవులు, విద్య, ఐశ్వర్యం లభిస్తాయి. అంతేకాక భార్యాభర్తల మధ్య అన్యోన్యం, పెళ్లి కాని వారికి త్వరగా పెళ్లి జరుగుతుందని కూడా చెప్తారు. భండాసురుడు అనే రాక్షసుని చంపటానికి ఆది పరాశక్తి శ్రీ లలితాదేవికి ఉద్భవించి బ్రహ్మాది దేవతలను మరలా నూతనంగా సృష్టించే క్రమంలో జ్ఞానం శ్యామలాదేవిని సృష్టించి 16 మంది మంత్రుల్లో ముఖ్యురాలైన శ్యామలాదేవిని ప్రధానమంత్రిగా నియమిస్తుందన్నమాట. ఈ కారణం చేతనే శ్యామలాదేవిని మంత్రిని దేవి అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ తల్లి దశమహావిద్యల్లో మాతాంగి అని పిలుస్తూ ఉంటారు. అసలు మాతాంగి అంటే ఎలా వచ్చింది పేరు అంటే, హిమవంతుని స్నేహితుడైన మతంగముని తపస్సుకు సంతోషించిన శ్యామలాదేవి ఆయన కోరిక మేరకు మాతాంగ గుడి కుమార్తెగా జన్మించి మాతాంగి దేవిగా ప్రసిద్ధి చెందిందనమాట. ఈవిడకు నీల సరస్వతి, గేయ చక్రవాసిని, లఘు శ్యామల, కుల శ్యామల, హసంతి శ్యామల, సర్వసిద్ధి మాతాంగి, వాస్య మాతాంగి, సారికా శ్యామల, సుఖశ్యామల, రాజమాతాంగి అని చాలా పేర్లు ఉన్నాయి. ఎక్కువగా ఉన్న పేర్లు ఇవే అన్నమాట. పూజా విధానం ఏమీ లేదండి. నిత్య పూజతో పాటు మాతాంగి అష్టోత్తరము, శ్యామలాదేవి అష్టోత్తరము, శ్యామల షోడశ నామాలతో కుంకుమార్చన చేసుకోవచ్చు. వీలైతే మటుకు మాతాంగి యొక్క సూత్రాలు, హృదయ కవచము, సహస్రనామాలు మొదలైనవన్నీ చేసుకోవచ్చు అనమాట. పారాయణం చేసుకోవచ్చు, లలితా పారాయణం చేసుకోవచ్చు. వీలైతే చిలకపచ్చ రంగు వస్త్రాలు కానీ ఎర్రని వస్త్రాలు కానీ ధరించాలి. ఎరుపు రంగు పూలతో అలంకరణ చేసుకోవాలి. ప్రసాదంగా అయితే పాయసాన్ని పెట్టచ్చు, పటి బెల్లాన్ని పెట్టచ్చు. ఇవన్నీ చెప్తున్నారు కదా, చేయొద్దన్నారు కదా అనుకున్నారు. జనరల్గా అయితే నా ఆర్తి వాళ్ళు చేసేది ఏంటంటే సరస్వతీదేవి ఆరాధన అనమాట. మనకి వసంత పంచమి వస్తుంది కదా, తర్వాత ఇక్కడి నుంచి 9 రోజులు నా వసంత పంచమి వస్తుంది. అందుకని చేసేది ఎవరంటే ఎక్కువగా సరస్వతీదేవిని పూజిస్తారనమాట. 9 రోజులు పూజించుకుంటారు. అది సరస్వతీదేవిని ఎన్ని రోజులైనా పూజించవచ్చు అనమాట. 9 రోజులు పూజించుకోవచ్చు. కొంతమంది లలితాదేవిని పూజిస్తూ ఉంటారు. చాలామంది నార్త్లో ఎక్కువ దుర్గాదేవిని పూజిస్తూ ఉంటారు. అలాగా వాళ్ళ ఇష్టదైవాన్ని పూజించుకోవచ్చు. లేదంటారా ఈ 9 రోజులు మంచి రోజులు కాబట్టి మీకు ఇష్ట దైవము మీ ఇంటి దైవాన్ని పూజించుకోవచ్చు అనమాట. ఒకవేళ మీ ఇంటి దైవము వెంకటేశ్వర స్వామి అయితే వెంకటేశ్వర స్వామి పూజించుకోండి. లేదంటే లలితాదేవి అయితే 9 రోజులు కూడా లలితాదేవికి పూజ చేసుకోండి.
తొందరగా మనం అనుకున్న పనులు అయితే జరుగుతాయండి. అంతేకాని ఈమె శ్యామలాదేవి అనేది చాలా పవర్ఫుల్ అండి నాకు తెలిసి. మనం ఎంత తొందరగా అయితే వరాలు ఇస్తుందో, మనం చేసిన పూజకి వితిన్ 1 మంత్లోనే వరాలు ఇచ్చేస్తుంది. 1 మంత్ కదా, ఆల్మోస్ట్ 15 రోజుల్లోనే వస్తుంది. కానీ రిజల్ట్ అనేది వస్తుంది. కానీ ఎమ్మటే మటుకు ఒక్క 15 రోజుల్లో తిప్పి కొడుతుంది అనమాట. అంత పవర్ఫుల్. ప్రతిరోజు ఆమెకు చేసే పూజలు చాలా నిష్టగా ప్రతిరోజు చేయాల్సిందనమాట. అలా ఇంట్లో ఉన్న వాళ్ళకి కుదరదు, కుదరదంటే కుదరదు, తెలుసు కదా. ఆడవాళ్ళకి చాలా ఉంటాయి, ఇంట్లో పనులంటే చాలా ఉంటాయి. అలాగ టైం ప్రకారం ఆమెకు చేయటానికి కుదరదు. అందుకని మీరు మామూలుగా కూడా చేసుకోవాలని ఉంటే మటుకు మీ ఇంటి దేవతకి, మీ ఇష్టమైన దేవతకి, లేదా మీ కుల దేవతకి ఈ 9 రోజులు పూజ చేసుకోండి. అలాగే పాయసం పెట్టుకోండి, ఎర్ర పూలతో పూజ చేసుకోండి, తాంబూలం ఇచ్చుకునే పని తెచ్చుకోండి. మీకు ఇష్టం వచ్చినట్టు పూజ చేసుకోవచ్చు. కానీ శ్యామలాదేవిని మటుకు పూజ చేయకూడదనమాట. చాలా నిష్ఠతో కూడుకున్న ఇవన్నీ అండి. ఎవరు పడితే వాళ్ళు చేయటానికి లేదు. మంత్రోపసాధన ఉండాలి, వాళ్ళు శ్రీ విద్య నేర్చుకున్న వాళ్ళైతే ఉండాలి. శ్రీ విద్య నేర్చుకున్న వాళ్ళు ఫ్యామిలీ పర్సన్స్ అయితే ఉండరండి. కుటుంబం ఆచరించే వాళ్ళు, కుటుంబ పద్ధతిని ఆచరించే వాళ్ళు శ్రీ విద్యను ఎలా అభ్యసిస్తాము? చేయలేరు కదా, అది అసలు మనకు కుదరదు కూడా. అందుకని చెప్పి కావాలంటే మనసులో ఒక దండం పెట్టుకోండి. మీకు ఆ అమ్మ మీద అంత అపారమైన భక్తి ఉంటే దండం పెట్టుకుని సరిపోతుంది. ఆ అమ్మ కరుణిస్తుంది కదా. నేనైతే ఏం తప్పుగా చెప్పలేదని అనుకుంటున్నాను. నాకు తోచింది నేను చెప్తున్నాను. చాలామంది కూడా చూశాను, ఈ మధ్య రివర్స్ కొట్టిందని చెప్తున్నారు ఈ పూజల వల్ల. అందుకని చెయ్యకపోవటమే చాలా మంచిది. మనకి ఆల్రెడీ దసరా నవరాత్రులు ఉన్నాయండి. ఆ 9 రోజులు నిష్టగా చేసుకుంటే సరిపోతుంది కదా. ఇలా కొత్త కొత్త మటుకు చేయకండి ఎవరు.